Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Okay sir.
అవును.
ఇప్పుడు విద్య, వైద్యం, సోషల్ వెల్‌ఫేర్ గురించి అనుకున్నాం కదా!
హ్మ్. అవును.
అసలు మీరు ఒక వ్యక్తికి
అవును.
ఎంత కేటాయిస్తున్నారు?
హ్మ్.
అంటే ఈ సంక్షేమ పథకాల కోసం?
అవును. <clears throat> మన ప్రతి ఉద్యోగులు అందరూ ఉద్యోగులే కదా!
ఆ!
మనకి అధికారులైనా, కార్మికులైనా అందరూ ఉద్యోగులు.
హ్మ్.
సో, ఒక ఉ- ఉద్యోగికి వారి జీత భత్యాలే కాకుండా సంక్షేమం కోసం అటు క్వార్టర్ కానివ్వండి, అటు పార్క్స్ మెయింటెనెన్స్ కానివ్వండి, అటు క్లబ్బులు కాని కానివ్వండి, అటు వెల్ఫేర్ హెల్త్ కోసం కానివ్వండి, అవన్నీ కలిపేసేసి యావరేజ్గా యావరేజ్గా ఒక్కో ఎంప్లాయీకి ఒక్కో ఎంప్లాయీకి సంవత్సరానికి నలభై ఐదు వేల నలభై ఐదు వేల మంది కార్మికులు ఇంటూ దాదాపుగా దాదాపుగా మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు పెడుతున్నాం.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ! అబ్బా!
సో ఇది is a welfare state welfare welfare Singareni.
వా ఆ! So great sir. ఎప్పటినుంచి ఇది?
దాదాపుగా మనం ఎప్పుడు మనం దీనికి చాలా కాలం నుంచి పెడుతూనే ఉన్నారు.
ఆ!
అంటే ప్రతి సంవత్సరం దీనిపైన పెరుగుతూనే ఉంది.
ఆ!
మనము స్పెండ్ చేసే ఖర్చులు, వెల్ఫేర్ పైన కేటాయించే నిధులు.
ఆ! ఒకటి మీరు చెప్పింది వాస్తవం.
ఆ,
మన వైద్యశాలలో అంటే ఏరియా హాస్పిటల్స్‌లో సరైన సౌకర్యాలు లేవు, అది లేవు, ఇది లేవు అని కొందరు అంటున్నారు కదా!
ఆ, ఉం.
కొందరు యూనియన్ లీడర్స్ కావచ్చు, కార్మికులు గాని.
అవును, అవును, అవును,
అయితే మీరు మన దగ్గర లేని సౌకర్యాల కోసం ఇతర ఆసుపత్రులకు పంపిస్తున్నారు కదా!
అవును.
అక్కడ కొందరు వ్యక్తులకు ఒక్కొక్క వ్యక్తి ముప్పై నలభై లక్షలు ఖర్చయినా కూడా మీరు బేర్ చేస్తున్నట్టు తెలిసింది. నిజమేనా సార్ అది?
ఎస్, ఒక్కో కార్మికులు ఇప్పుడు కొందరు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు, ఇరవై లక్షలు అట్లా ఇచ్చేస్తున్నాము.
ఆ! ఆ!
క్యాన్సర్ పేషెంట్లకి అయితే అన్లిమిటెడ్.
ఆ! ఆ!
దాదాపు ఆరు డిసీజెస్ ఉన్నాయి. ఆరు డిసీజెస్కి అయ్యే ఖర్చులు అన్లిమిటెడ్.
ఆ! ఆ!
ఒక్కో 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 కార్మికుడికి, ఆరు కార్మికుడి పిల్లలకి కోటి రూపాయలు ఖర్చు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటివి చాలా మంది ఉంటారు.
ఆ! ఆ!
అలాంటి వాళ్ళకి కూడా డబ్బులు అయితే ఏ మాత్రం ఇబ్బందే లేకుండా వాళ్ళకి ఖర్చులు పెడుతున్నాము.
ఆ! హ్మ్. హ్మ్. ఎందుకంటే ఈ విషయంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. కార్పొరేట్ హాస్పిటల్‌కి పంపించి ఇన్ని లక్షలు, కోటి రూపాయల దాకా ఒక్కొక్కరు అవుతున్నాయి అంటున్నారు కదా సార్.
అవును, అవును, అవును.
మరి ఈ విషయము కార్మిక వర్గానికి, కార్మిక నాయకులకు తెలియట్లేదంటారా?
ఉమ్. లేదు, వాళ్ళకి తెలుసు. దాదాపు చాలా చాలా చా-
మరి తెలిసినప్పుడు మళ్ళా ఆహ్, కంపెనీ మమ్మల్ని సరిగ్గా చూడట్లేదు అనే టాక్ వస్తుంది కదా!
ఆ, అంటే మనిషి ఆశాజీవి కాబట్టి దానికి ఏమి అంత అనేది ఉండనే ఉంటదు.
ఆ! ఆ!
ఆ, మనకు ఏ కోరిక తీరంగానే మళ్ళీ కోరికలు జనిస్తుంటాయని మనకి ఆర్థిక శాస్త్రంలో చెప్తారు కాబట్టి.
హ్మ్. అ అవునవునవునవును.
కానీ They are happy.
ఆ!
కార్మిక నాయకులు కానీ కార్మికులు కానీ మన కార్మికులు కార్మికులు they are very happy.
ఆ! లేదు. ఇప్
Even కొన్నిసార్లు మనము కార్మికులకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ లాంటివి కూడా దాదాపు నేనైతే దాదాపు ఇరవై ముప్పై కేసులు చేశాను.
ఆ!
ఒక్కొక్కరికి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు.
అబ్బా! కాదు సార్, లివర్ transplantation అంటే బాగా మందయితేనే అయితది కదా!
అండ్ క్యాన్సర్ cancer కేసులు కోటి రూపాయలు దాకా. అవును, అయినా అలాంటి కేసెస్లో కూడా మా పిల్లలే.
అదే కార్మికులంటే మీ పిల్లలే కదా! ఆ! మరి అది మరి పిల్లలు అందరు మంచోళ్ళు ఉంటారు, గుడ్డోళ్ళు ఉంటారు అనుకుంటారు.
నేను అది కూడా కౌన్సిలింగ్ చేస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము.
అందరు చదువుకొని పోవాలి కదా!
లివర్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎందుకు అవసరం వచ్చింది, అలాంటివి కూడా మనకు ఆల్కహాల్ లాంటివి కూడా కన్జమ్ చేయొద్దు, మీ ఆరోగ్యం జాగ్రత్త.
ఆ! హ్మ్. హ్మ్.
ఏంటంటే కొన్నిసార్లు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఇరవై లక్షలు, పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఖర్చు ఉంటుంది.
హ్మ్. అ అవును. అవును సార్.
అప్పుడు అంట అమ్మ మీ భర్తను బాగా చూసుకోవాలి, లేకపోతే పిల్లలతో కూడా కొన్ని వస్తారు, భార్య పిల్లలతో వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అంటాం మీరు ఆల్కహాల్ని మానేయాలి, ఆరోగ్యం బాగా పెట్టుకోవాలి.
హ్మ్. అవునవును. హ్మ్.
నేనైతే ఈ రోజు మీకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు శాంక్షన్ చేస్తున్నాము, మళ్ళీ రిపేర్ చేసి మీ ఆరోగ్యానికి ప్రమాదం అనే విషయాన్ని చెప్పేసి వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాము.
హ్మ్. ఆ! ఎన్ని సంవత్సరాలు వాళ్ళ జీవితాలు కాపాడుతున్నారు. మీకు ప్రత్యేకమైన వందనాలు మా ఛానల్ ద్వారా.
రాజశేఖర్, thank you.
Sir.